హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దుర్గా అండి. మొన్నటి వీడియోలో నా మొక్కు గురించి చెప్పాను కదండి. ఇంకా ఇవాళ అయితే తీర్చుకోబోతున్నాను. శుక్రవారం వచ్చేసిందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ చక్కగా పూజ అయితే చేసుకొని నా సంకల్పం చెప్పుకొని స్టార్ట్ అవుతున్నానండి. ముందు రోజు రాత్రే అన్నీ కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నానండి. ఇంకా టైం అయితే అయిపోయింది, బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా బాబు, నేను, మా వారు ముగ్గురం కలిసి వెళ్తున్నామండి. ఇంకా ఈరోజు ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ సన్నిధిలో ఉన్నానండి. ఈరోజు మెట్లు పూజ చేస్తా అని మొక్కుకున్నాను కదండి. బాబు 10th class first క్లాస్లో పాస్ అయిన సందర్భంగా నా మొక్కు తీర్చుకుంటున్నాను. ఏమేమి తీసుకురావాలి అని ఈ వీడియోలో తెలుసుకుందామండి. అమ్మవారి విశిష్టత, అమ్మవారి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది అని తెలుసుకుందాము. బియ్యపిండితో ఫస్ట్ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలండి. గణేషుని అమ్మవారిని కూడా తయారు చేసుకొని కుంకుమ బొట్టు పూలు పెట్టి అలంకరించుకోవాలండి. దీపారాధన చేసి సంకల్పం చెప్పుకొని అమ్మ అష్టోత్తరం కానీ చదువుకొని ఓం దుర్గాయ నమః అని అనుకుంటూ పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాక మెట్లు పూజ స్టార్ట్ చేయాలండి. మొత్తం కలిపి 250 మెట్లు ఉంటాయండి. అరకిలో పసుపు అంటారు కానీ అవసరం లేదండి. 400 గ్రాముల పసుపు, పావు కేజీ కుంకుమ, 2 కొబ్బరికాయలు, తమలపాకులు, ఒక్క అరటిపళ్ళు, సాంబ్రాణి కడ్డీలు, కర్పూరం, బెల్లం, పెసరపప్పు, దీపం ప్రమిదలు, ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యి కానీ తెచ్చుకొని పూజ కంప్లీట్ చేయాలండి. పసుపు రాసి ఒక బొట్టు పెట్టి కొంతమంది స్టార్ట్ చేస్తారండి కింద మెట్టు కాడి నుంచి. కొంతమంది 5 మెట్లకి 5 బొట్లు పెడతామని అనుకొని స్టార్ట్ చేస్తారు. కొంతమంది 11 మెట్లకి 5 బొట్లు పెడతామని స్టార్ట్ చేసి తర్వాత ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క బొట్టు పెట్టుకుంటూ వెళ్తారండి. నేనైతే స్టార్టింగ్ నుంచి ఫస్ట్ మెట్టు కాడి నుంచి పసుపు రాసి ఒక బొట్టు పెట్టుకుంటూ చివరి వరకు అలాగే చేసుకుంటూ వెళ్ళానండి. మనం చేసేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి అష్టోత్తరం కానీ, లలితా సహస్రనామాలు కానీ, లేకపోతే దుర్గాష్టకం కానీ, మీకు ఏమీ రాకపోతే ఓం దుర్గాయ నమః అని కానీ, ఓం శ్రీమాత్రే నమః అని కానీ చదువుకుంటూ బొట్టు పెడుతూ వెళ్ళాలండి. మనం భక్తితో చేస్తే ఏ అలసట రాదండి. ఆ తల్లే మనకి శక్తిని ప్రసాదిస్తుంది. కోరికలు తీర్చుకుంటూ చేస్తారండి చాలామంది. కోరిన వెంటనే తీర్చే కొంగు బంగారమే అని చెప్పేసి దుర్గమ్మ అమ్మవారిని అంటూ ఉంటాము. చాలామంది నవరాత్రుల్లో అలాగే శ్రావణ మాసంలో చేస్తూ ఉంటారండి, ఆదివారాల్లో, శుక్రవారాల్లో. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత సింహాలు ఉన్నాయి కదండి అటు ఇటు ద్వారాల్లాగా, వాటికి పసుపు కుంకుమని అలంకరించుకొని నమస్కారం చేసుకోవాలండి.
ఇంకా అమ్మవారి కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు విషయానికొస్తే పూర్వం కీలుడు అనే కృష్ణా తీరంలో తపస్సు చేశారండి. ఇంద్రుడు మొట్టమొదటిసారి పూజ చేశారు. కీలుడు అనే ఆయన ఘోర తపస్సు చేశారంటండి. నారద మహర్షి వారు కీలుడికి చెప్పారటండి అమ్మవారు ప్రత్యక్షమవుతారని. అమ్మవారు భక్తి మెచ్చి ఏం వరం కావాలో అని కోరుకోమన్నారటండి. అప్పుడు కీలుడు నా హృదయపీఠంలో కొలువై ఉండు తల్లి అని వరం ప్రసాదించమని కోరారటండి. అప్పుడు అమ్మవారు భక్తికి మెచ్చి ఈ పరమ పవిత్రమైన కృష్ణా తీరంలో పర్వతరూపుడివై ఉండు, నేను కృతయుగంలో అసర సంహారం చేసిన తర్వాత సాక్షాత్తు నేనే వచ్చి నీ కోరిక నెరవేరుస్తాను అని వరమిచ్చారటండి. లోకాల్ని అతలాకుతలం చేస్తూ కవలిస్తున్న మహిషాసురుని వధించి కీలుడికి ఇచ్చిన వరం ప్రకారం మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ వెలిశారు అని మన పురాణాలు చెబుతున్నాయండి. ఆ విగ్రహం ఎవరూ ప్రతిష్ఠించింది కాదు, అమ్మే స్వయంగా వెలిశారండి. ఇలా జరగడం వల్ల ప్రతిరోజు కూడా ఇంద్రాది దేవతలు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారటండి. అమ్మవారు బంగారు వర్ణంలో ఉండడం వల్ల అమ్మవారికి కనకదుర్గ అని పేరు వచ్చిందని, ఇంద్రాది దేవతలు ప్రతిరోజు వచ్చి దర్శించుకుంటారు కాబట్టి ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయండి. అలాగే మన రాహుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఏ పని చేయాలన్నా అడ్డంకులు వస్తున్నాయండి. నవగ్రహాలు అన్నిట్లో కల్లా రాహుగ్రహ శాంతి కోసం అని చెప్పేసి అమ్మవారికి దుర్గా పూజ చేస్తే గనక ఎటువంటి సమస్యలైనా సరే ఇట్టే తీరిపోతాయని మన పురోహితులు చెబుతూ ఉంటారండి. మెట్లకి ఒక ప్రత్యేకత ఉందండి. అమ్మవారు మెట్ల మీద గజ్జల సౌండ్ చేస్తూ వస్తూ అమ్మవారు సంచరిస్తూ ఉండేవారటండి మన పండితులు చెబుతూ ఉంటారు. అమ్మల గన్నయ్యమ్మ మా అమ్మ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కోరికలు తీరాక అమ్మకి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. మోకాళ్ళపై నడిచే వాళ్ళు కొంతమంది అయితే జాకెట్ ముక్క పెట్టి కర్పూరం వెలిగించే వాళ్ళు ఇంకొంతమంది ఉంటూ ఉంటారు. అలాగే విద్య, ఆర్థిక సమస్యలు, వృత్తి అమ్మవారి న్యాయబద్ధంగా కోరి కోరికలు తీరాక మెట్ల పూజ చేస్తారండి. చాలామంది వెంటనే చేయలేరు, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే తప్ప సాధ్యం కాదండి. నాకైతే 1 అవర్లో చక్కగా అయిపోయిందండి. ఎవరూ కూడా కొత్త వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారిని ధ్యానించుకుంటూ చేస్తే చక్కగా అయిపోతుందండి. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా మెట్ల పూజ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న పోలేరమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళి నా మొక్కు అయితే తీర్చుకున్నానండి. ఇంకా బాబుకి ఇవాళకి ఈ అమ్మవార్లు ఇద్దరికీ కూడా నా మొక్కు అయితే చెల్లించుకున్నానండి. ఏ ఆటంకం లేకుండా చక్కగా. పోలేరమ్మ తల్లి అండి ఎంత నిండుగా ఉందో, ఈ అమ్మ కూడా అంతే పవర్ఫుల్ అండి. ఈ అమ్మ కష్టాల్లో ఉంటే ఏదో ఒక మార్గం చూపిస్తారండి. ఈ అమ్మవారు చాలా మహిమగల్ల తల్లి. 10th class exams అప్పుడు రోజు అమ్మవారిని దర్శించుకొని ఎగ్జామ్ రాసేవాడండి. ఈ అమ్మవారి ఆశీస్సులు, ఇద్దరు అమ్మవార్ల ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.